హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. దాదాపు వన్ మంత్ అయిందనమాట నాన్ వెజ్ తినక. ఎలా ఉం ఎలా ఉండానో ఏమో, నాకైతే వన్ మంత్ అస్సలు అర్థం కాలేదు. ఎప్పుడెప్పుడు శ్రావణ మాసం అయిపోతుందా అనేటట్టు ఉండింది. మీలో ఎంతమందికి ఇలా అనిపించిందో కమెంట్ చేయండి. నేనైతే వీక్లీ వన్స్ తినడం తినడం కొంచెమైనా కంపల్సరీ వారానికి ఒకసారి తినాల్సిందే. సో ఇవాళ ముస్లిం స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, చూసేయండి. వన్ కేజీ చికెన్ తీసుకున్నాను. తర్వాత హాఫ్ కట్టు మెంతాకు, హోల్ గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, బిర్యానీ ఆకు, జీడిపప్పు, ఒక రెండు పెద్ద సైజు టమోటా, ఒక మూడు ఆనియన్స్ కూడా ఇలా చిన్న కట్ చేసి పెట్టుకున్నాను. కొన్ని ఆనియన్స్ ఎక్కువే తీసుకున్నానండి, బాగుంటుంది. అలానే పుదీనా, కొత్తిమీర, ఒక నాలుగు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకున్నాను. సో ఇవన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మెయిన్ ఇవే అనమాట కావాల్సింది. తర్వాత ఇక్కడ ఒక రెండు గ్లాసులు బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. వీటిని మార్నింగ్ అయితే నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేశానండి. వన్ కేజీ వచ్చేసి నైంటీ ఫైవ్ రూపీస్ అనమాట. కొంచెం అన్నీ మధ్య మధ్యలో కట్ అయినట్టు వచ్చేసాయి. సో వీటిని అయితే ముందుగానే హాఫ్ అన్ అవర్ ముందు నానేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా బిర్యానీ అయితే చేసేద్దాము. ముందుగా నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి బిర్యానీకి అయితే. అలానే హోల్ గరం మసాలా, చెక్క, లవంగం, యాలక్కి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు అయితే అన్నీ వేసుకున్నాను. తర్వాత బిర్యానీ ఆకు, జీడిపప్పు కూడా వేసి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా వేసుకున్నాను. ఆనియన్స్ ఏంటంటే హాఫ్ కట్ చేసి పొడువుగా కట్ చేయకోకుండా ఇట్లా మనం ఆనియన్ని మధ్యలో ఇట్లా మధ్య నుంచి కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. అంటే లేయర్ లేయర్గా వస్తాయి. బిర్యానీకి అయితే ఇలా కట్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇది కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇంకా టమోటో, పుదీనా అన్నీ వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి అలానే మనం కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కట్ మెంతి ఆకు ఉంటుంది కదా, మెంతి ఆకు కూడా వేసుకుని ఇది కొంచెం మగ్గిన తర్వాత మిగతావైతే వేసుకుంటున్నాము. చికెన్ తినేది కొంచెమైనా వీక్లీ వన్స్ తింటేనే బాగుంటుంది. వన్ మంత్ గ్యాప్ వచ్చింది కదా, అసలు ఎప్పుడు తినాలా అనిపించింది నాకైతే. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసుకొని ఒకసారి అంతా పచ్చివాసన పోయేటట్టు కలుపుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ ఒక్కొక్కరే ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, బిర్యానీ ఎటు చేసినా బిర్యానీ అనమాట, చాలా టేస్టీగానే ఉంటుంది. వేసేటివన్నీ ఒకటే అయినా కొంతమంది టేస్ట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. తర్వాత టమోటాలు ఒక రెండు కట్ చేసుకున్నాం కదా, అలానే పెరుగు కూడా యాడ్ చేసుకుంటున్నాను.
ఇక్కడ చూస్తున్నారా, నేనైతే మట్టి మట్టి తీసుకున్నాను కదా, ఇవి నాకు చాలా బాగా అనిపించింది. నేను చిన్న పాప కోసం తీసుకున్నాను ఇవన్నీ నేను ఆడుకోవడానికి అనేసి, ఎప్పుడు టూ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు తను ఇంకా చేత్తో పగలేస్తుంది అనేసి నేను ఇటు కిచెన్లోకి బాగుంటాయని తీసుకున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. తర్వాత దీంట్లో పట్టించిన కారం పొడి అనమాట. చాలా అంటే చాలా స్పైసీగా ఉంది, అలానే కలర్ కూడా సూపర్ ఉంది. ఒక రెండు స్పూన్లు గరం మసాలా చిన్న స్పూన్తోన, అలానే కారం పొడి, ధనియాల పొడి, కొంచెం పసుపు పొడి యాడ్ చేసి మొత్తం అంతా వేసి ఒకసారి కలుపుకుంటున్నాను. ఇది కొంచెం కలుపుకున్న తర్వాత ఇప్పుడు చికెన్ అయితే యాడ్ చేసుకుంటున్నా. చూసారు కదా ఎంత కలర్ ఉంది. ఈ మిరపకాయలు వచ్చేసి బ్యాడగి మిరపకాయలు అంటారు కదా వాటిని, తర్వాత గుంటూరు మిర్చి రెండు ఒక వన్ అవర్ ఎండిపెట్టేసి తర్వాత మిల్లుకైతే పట్టించుకున్నాను. చాలా అంటే చాలా స్పైసీగా ఉంది, కలర్ కూడా సూపర్ ఉంది. ఇప్పుడైతే ఇంకా చికెన్ అయితే వేసేసుకున్నాను. అలానే తగినంత సాల్ట్ కూడా వేసి అంతా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను చికెన్ ఉడకడానికి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను ఇప్పుడు. ఈలోపు హాఫ్ అన్ అవర్ పాటు అయిందనమాట. రైస్ కూడా మంచిగా మెత్తబడిపోయినాయి, నానేసుకున్నాం కదా ముందుగానే. ఇప్పుడు ఇటు సైడు వాటర్ కూడా కొంచెం బాయిల్డ్ అయినాయి, దాంట్లో సాల్ట్ వేసి ఇంకా రైస్ కూడా వేస్తే చికెన్ బిర్యానీ కొంచెం రెడీ అయిపోతుంది. లేట్ ప్రాసెస్ అయినా టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఓపికగా చేసుకొని తినాల్సిందే. దీంట్లో కొంచెం వాటర్లోకి అంటే టేస్ట్ కన్నా కొంచెం ఎక్కువ వేసుకోవాలి సాల్ట్, అప్పుడే మనకు బిర్యానీకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఆయిల్ వేసుకొని పుదీనా, కొత్తిమీర, తర్వాత నేను పచ్చిమిర్చి ఏం వేయట్లేదు దీంట్లోకి, కొంచెం సోంపు అయితే వేస్తున్నాను. ఈ సోంపు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, స్మెల్ మంచిగా వస్తుంది. అలానే రైస్ కూడా మంచిగా నానిపోయినాయి అనమాట. వీటిని అయితే వేసుకుంటున్నాను. నేను రెండు గ్లాసులు వాటర్ రైస్ అయితే వేసుకున్నాను కదా, ఆరు గ్లాసులు చొప్పున వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. కరెక్ట్ సరిపోతుంది మనకు రైస్, మరీ ఎక్కువ వాటర్ కాకుండా అలానే మరీ తక్కువ కాకుండా మనకి సరిపోతుంది. రైస్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయింది. సో ఇప్పుడైతే ఇంకా మనం ఉడకపెట్టిన చికెన్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా మీలో ఎంతమంది చేస్తారో కామెంట్ చేయండి. మనం కుక్కర్కి పెట్టుకోవచ్చు కానీ లేకపోతే ఎప్పుడు మనం మామూలు పలావ్, టమోటా రైస్ అన్నీ తిన్నట్టే ఉంటుందనేసి ఇలా కొంచెం లేట్ ప్రాసెస్ అయినా ఈ చికెన్ దమ్ బిర్యా బిర్యానీ ఇలా చేసుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. కుక్కర్లో పెట్టేస్తే ఏంటంటే ఇంకెప్పుడు తింటూనే ఉంటాం కదా, టమోటా రైస్ అలానే పాలక్ రైస్ అలాంటివన్నీ సేమ్ దాని టేస్టే ఉన్నట్టు ఉంటుంది. అలా అనేసి కొంచెం ఓపికగానే ఇలా చేసుకుంటున్నాను.
తర్వాత వాటర్ అంతా వంపేసిన తర్వాత కొంచెం రైస్ అయితే ఉండింది, అది కూడా వేసి అలానే నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. పుదీనా కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను. అలానే మన ఇష్టం అండి, ఫుడ్ కలర్ కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే నేను కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తాను. ఇప్పుడైతే దమ్ పెట్టేస్తున్నాను. పైన ఒక లిడ్ అయితే పెట్టేసి కొంచెం బరువుగా ఉండేటట్టు నేనైతే రోల్ ఉంటుంది కదా అదైతే పెట్టేశాను. పెట్టి ఒక ఎయిట్ మినిట్స్ టెన్ మినిట్స్ అట్లా వదిలేస్తే మంట అనేది సిమ్ సిమ్లో పెట్టుకుంటే బాగుంటుంది. సో ఫైనల్లీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఏంటంటే ఫుల్ అయిపోయిందనమాట. నాకు వచ్చేసి ఇంట్లోన కొంచెం వెడల్పుగా ఉండేటివి ఇది ఒకటి ఉంది, ఇంకొంచెం చిన్నది ఉందనమాట. అందుకే నేను ఇంకా వన్ కేజీకి సరిపోయేటట్టు చికెన్కి ఇదైతే తీసుకున్నాను. ఆడికి ఫుల్ అయిపోయింది. సో ఇదనమాట వీడియో. చాలా అంటే చాలా బాగొచ్చింది. ఇది బిర్యానీ తినేసిన తర్వాత వీడియో వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నాకు చాలా బాగా నచ్చింది. ముస్లిమ్స్ ఇలానే చేసుకుంటారని నేను మామూలు కన్నడ యూట్యూబ్లో చూసాను అనమాట. నాకు నచ్చేసి ఒకసారి ట్రై చేద్దామని చేశాను, బాగా వచ్చింది. తర్వాత ఇది సెకండ్ టైం అనమాట. మీరు కూడా ఎవరైనా చేసేవాళ్ళంటే ఇలా మెంత్ దీంట్లో మామూలు మెంతాకు ఒకటి వేసుకుంటే బాగుంటుంది. సో ఇది ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో, అలానే కామెంట్ చేయండి ట్రై చేసిన తర్వాత. ఇంక ఇప్పటి నుంచి మన ఛానల్లోనూ నాన్ వెజ్ వీడియోస్ కూడా వస్తుంటాయి. ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి మీరు నా ఛానల్ని సపోర్ట్ చేయండి గాయస్. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తుంటాను. సో ఇదనమాట వీడియో. ఈ వీడియో చూసిన వాళ్ళు కంపల్సరీ లైక్ అయితే ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇక్కడైతే నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. పిల్లలు వేడి వేడిగా తినలేరు కదా, కొంచెం ఈ ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెడితే వాళ్ళు మంచిగా తినేస్తారనేసి ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చాలా అంటే చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. చూస్తున్నారు కదా, రైస్ కూడా ఎక్కడ మరీ నున్నగా కాకుండా వచ్చేసింది. సో ఇదనమాట వీడియో. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye bye.